GNTV Telugu న్యూస్కి స్వాగతం. నాగర్ కర్నూల్ జిల్లా స్థానిక బ్రహ్మంగారి గుడి దగ్గర శుక్రవారం రోజు ఉదయం విద్యుత్ శాఖ అధికారులు డిఈ శ్రీధర్ శెట్టి, రాము, రామ్మోహన్ రెడ్డిలు కార్పెంటర్ల విద్యుత్ సమస్యల గురించి అడిగి తెలుసుకుని వారి సమస్యలను తీర్చమని డిఈ శ్రీధర్ శెట్టి సభ్యులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూల్ జిల్లా విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం అధ్యక్షులు జయప్రకాష్ చారి, విశ్వబ్రాహ్మణ కార్పెంటర్ల సంఘం అధ్యక్షులు సుగుణాచారి, శ్రీనివాసులు చారి, బాలాచారి, విష్ణుచారి, బాలకృష్ణచారి, ప్రసాద్చారి, నరేందర్ చారి, పర్మిచారి తదితరులు పాల్గొనడం జరిగింది.
మాకు విద్యుత్ ద్వారా ఏర్పడే సమస్య గురించి తెలుసుకోవడానికి వచ్చిన మా స్థానిక డిఈ గారికి మరియు లైన్మెన్ గారికి మరియు రామ్ సార్ గారికి, శ్రీ సార్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలా మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా సమస్యల్ని సార్ గారికి వివరించాము. వాళ్ళు స్థానికంగా స్పందించి మాకు వచ్చే కేటగిరీ 4 లబ్ధి గురించి వివరంగా తెలియజేశారు. కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.